అడుగడుగునా అవినీతి, అడుగడుగునా కమిషన్లు, పైకి మాత్రం సచ్చీలేరు అని చెప్పుకుంటా ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడుతున్నారు, ఎక్కడెక్కడ కమిషన్లు తీసుకుంటున్నారు అనేది ఆ పార్టీకి సంబంధించిన సొంత పత్రికలు ఒక్కొక్కసారి రాస్తున్నాయి. సిండికేట్లు మొత్తం సిండికేట్లని కమిషన్లు అడుగుతున్నారు ఎమ్మెల్యేలు, సిండికేట్లు అందుకే అప్పుడు భయపడుతున్నారు టెండర్లు వేయడానికి అని చెప్పి అప్పట్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు రాయలేదా? ఇప్పుడు కొత్తగా కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు తాజాగా నంద్యాలకు సంబంధించి అఖిలప్రియ విషయంలో ఇప్పుడు ఇదే జరుగుతుందట. అడుగడుగి కమిషను, రూపాయలు పావలా మాత్రం వాళ్ళకి ఇచ్చేయాలట. ప్రధానంగా పొగాకు గోడౌన్ల యాజమాన్యాలకు సంబంధించి ఇప్పుడు వాళ్ళని అడిగారంట. ప్రతి నెలకు మూడు పాయింట్ పన్నెండు లక్షల మేరకు వసూలు చేసేందుకు ప్లాన్ వేశారట. చివరికి చికెన్ అమ్మినా సరే పది రూపాయలు కిలోకి పది రూపాయలు మామూలు ఇవ్వాలి అని చెప్పి ఆమె భర్త హుకుం జారీ చేశారు అనేది. ఇక్కడ ప్రధానంగా ఇది ఒక రకమైన సంపద సృష్టి అనుకుంటున్నారేమో, ఈ రకంగా వ్యాపారుల దగ్గర నుంచి లాక్కోవడం అనేది. సూపర్ సిక్స్ అమలు చేస్తానని చెప్పి ఒక పక్క బాబు చెబుతూ, మరోవైపు మద్యం దందా అలాగే ఇరిగేషన్ పనుల్లో మొబిలైజేషన్ అడ్వాన్సులు పేరిట సొంతంగా సంపద సృష్టించుకుంటుంటే టీడీపీ ప్రజాప్రతినిధులు సైతం రెండు అడుగులు ముందుకేసి సొంతానికి సంపద సృష్టించుకోవడానికి వినూత్న మార్గాలు వెతుక్కుంటున్నారు. ఈ క్రమంలోనే అక్రమ ఆదాయ మార్గాలు అన్వేషించడంలో ఒకరిని మించి మరొకరు పోటీ పడుతున్నారు. చివరికి కిలో చికెన్కి కూడా పది రూపాయల మామూలు వసూలు చేస్తున్నారు అనేది. అంటే వినూత్న మార్గాల్లో ఒక పక్క Chandrababu నాయుడు గారు ఏ తరహా అయితే భారీగా వసూలు చేస్తున్నారు, వీళ్ళ స్థాయిలో వీళ్ళు వసూలు చేస్తున్నారు అనేది ప్రధానంగా ప్రస్తావించింది సాక్షి ఇక్కడ. ఓకే, ఇక్కడ సాక్షి ప్రస్తావించింది కాబట్టి ఇక్కడ ఆరోపణలు అని అనుకోవచ్చు, ఇందులో తప్పేం లేదు, ఇవన్నీ ఆరోపణలే. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Jagan మీద చేసింది కూడా ఆరోపణే. ఆధారాలు నిరూపితమై అక్కడ కేసు ఫైల్ అయ్యి ఎఫ్ఐఆర్లో ఆయన పేరు నమోదు చేసి విచారణ చేపట్టి శిక్ష పడే వరకు కూడా ప్రతిదీ ఆరోపణ, అభియోగం మాత్రమే. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు వ్యవహారం అనేది ఒక అభియోగం మాత్రమే, ఇంకా విచారణ జరుగుతుంది, నిర్ధారణ అవ్వలేదు, శిక్ష పడే వరకు నిర్ధారణ కానంతే. ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఏంటి అంటే నిజంగా ఆ స్థాయిలో కమిషన్లు వసూలు చేస్తే, ఆ స్థాయిలో దందాలు చేస్తే మొత్తం స్థానికంగా వ్యతిరేకత అయితే పెరుగుద్ది. తెలుగుదేశం పార్టీ మీదే కాదు, ఆ నాయకుడి మీద కూడా వ్యతిరేకత పెరిగితే రేపొద్దున అదే పెద్ద అతి తిరుగుబాటు అవుతుంది.